హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. బుధవారం బ్లాగ్ అండి. ఇంకా రాత్రి అయితే రాగి సంగటి చేశాను కదా, అదైతే కొంచెం అన్నం పొంగింది, ఇంకా గంజి పడింది. ఇంకా అందుకోసం రాత్రి అయితే ఏం కడగలేదు. ఇంకా పొద్దున్నే లేచి పొయ్యి అయితే కడిగేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే అమ్మాయికి నీళ్ళు పెట్టేసుకొని ఇంకా బియ్యం కడిగేసి ఇంకా పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా మేమైతే అన్నంలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి అన్నంలో ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా ఎమ్మటే నానబెడతానికి టైం ఉండదు, ఇంకా కడిగే ఇంకా ఎమ్మటే పొయ్యి మీద పెట్టేస్తానండి. మేము అయితే అన్నంలో ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఉప్పు వేసుకుంటాము. ఇంకా రాత్రి నానబెట్టుకున్న జీలకర్ర మెంతులు నీళ్ళు నాకు, మా అమ్మాయికి అయితే మా అమ్మాయికి మా అబ్బాయికి మెంతులు నీళ్ళు అయితే ఇస్తాను కదా. ఇంకా మా అమ్మాయికి అయితే నీళ్ళు కాగినాయి. ఇంకా పొయ్యి మీద నీళ్ళు తీసేస్తే నాకు ఆ పొయ్యి మీద వంట చేస్తాను, అంటే కూర చేస్తాను, తొందరగా అయిపోద్ది, లేదంటే లేట్ అయిపోతూ ఉండిద్ది. ఇంకా నాకు కూర్చొని తాగటానికి టైం ఉండదు కాబట్టి ఇంకా అలాగే తాగేస్తున్నాను జీలకర్ర మెంతులు నీళ్ళు. ఇంకా వడగట్టుకునేది కనపడలేదు, అది టీది, అదే అందుకోసం జ్యూస్ది తీసుకొని ఇంకా దాంతో వడగొట్టాను. దానికోసం వెతుక్కుంటూ ఉంటే టైం ఉండదు కదా, అందుకోసం. ఇక్కడైతే రాత్రి దొండకాయలు కట్ చేసి ఇంకా కొంచెం ఉప్పేసి పిసికి పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తాలింపులు అయితే నూనె వేసుకొని కొంచెం పసుపు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకున్నాను. కేజీ దొండకాయలండి, ఇందులో కొన్ని అయితే పాడైపోయినాయి, ఇంకా కేజీ కూడా ఫ్రై చేసేస్తున్నాను. నేను అరకిలో అరకిలో తెచ్చుకోవాల్సింది కేజీ కేజీ తెచ్చాను కదా, అందుకోసం ఎక్కువ ఉన్నాయి కూరగాయలు అయితే. ఇంకా అందుకోసం ఇవాళ దొండకాయ ఫ్రై చేసేస్తున్నాను. నిన్నైతే చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, ఇవాళ దొండకాయ ఫ్రై. ఇంకా బెండకాయలు ఉన్నాయి, చామదుంపలు ఉన్నాయి, క్యాబేజీ, కాలీఫ్లవర్ అవి ఉన్నాయి. ఇంకా అవి అయితే వండేయాలి, తొందరగా పాడైపోతాయని భయం వేస్తుంది.
ఇక్కడైతే నేను క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే వేస్తున్నానండి. ఆమ్లా ఉండిద్ది కదా, ఇంకా మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అది కూడా తీసుకొచ్చాను. ఒక ఆమ్లా అయితే వేస్తున్నాను కట్ చేసి, పావు కిలో క్యారెట్, ఒక చిన్న బీట్రూట్ అయితే వేసుకుంటాను. ఇంకా కొన్ని నీళ్ళు పెట్టేసి, అదే కొన్ని నీళ్ళు వేసి ఇంకా మెత్తగా మిక్సీ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మిక్సీ వేసుకొని వడగట్టుకుంటామే. మామూలుగా ప్యూర్గా కూడా వచ్చిద్ది వేసుకుంటే. నాకు మేము ఎలాగైనా నీళ్ళు కలుపుతాం కాబట్టి నేను ఇంకా ఇలా వేస్తున్నాను జ్యూస్ అయితే. ఇంకా మా ముగ్గురికి అయితే సరిపోద్దండి. ఇంకా నిన్న చేసిన చిక్కుడుకాయ ఫ్రై ఇంకా ఉందండి. ఇంకా మా అమ్మాయికి అదే కలిపిస్తున్నాను ఇప్పుడు అన్నం తినటానికి. తను అన్నమే తినిద్ది కాబట్టి ఇంకా దొండకాయ ఫ్రై అయితే చాలా టైం పట్టేటట్టు ఉందనేసి ఇంకా చిక్కుడుకాయ ఫ్రై ఉంటే నిన్నటిది అది కలిపించాను, తను తింటుంది. ఇంకా అయితే రెడీ అవుతుందండి మా అమ్మాయి అయితే. ఇంకా నేను కూడా జ్యూస్ తాగేసాను, క్యారెట్ బీట్రూట్ పొద్దున్నే తాగాలి కదా అనేసి. ఇంకా మా అమ్మాయి వెళ్ళే టయానికి నాకు బాస్ అయితే అవ్వలేదండి, దొండకాయ ఫ్రై అవుతా ఉంది. ఇంకా అందుకోసం అయితే వాళ్ళ కొంచెం లేటుగా పంపిస్తాను. ఇంకా వాళ్ళ నాన్న వస్తారు కదా, ఆయన చేత పంపిద్దామని అన్నట్టుగా ఇంకా నేను చేపలాంటి కాఫీ అయితే తాగేసాము. ఇక్కడైతే ఇంకా దొండకాయలు బాగా మగ్గిపోయినాకైతే టేస్ట్ సరిపడంత కారం వేసుకొని కలిపి ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఆపేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే ఫ్రై ఏంటంటే ఇంకా దాంట్లో వేరే కూర లేకపోయినా కూడా బాగుంటుంది తినటానికి. నేను ఇంకా అలాగే చేస్తున్నాను. కొంచెం ఉప్పేసి పిసికి అదే ఆ నీళ్ళన్నీ తీసేసుకొని తాలింపులు వేసుకుంటే బాగుంటుంది. మా పిల్లలు బాగా ఇష్టపడి తింటున్నారు ఇలా దొండకాయ ఫ్రై అయితే. ఇంకా పొయ్యి కాడ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని ఇంకా దొండకాయ ఫ్రై అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. పొద్దున్నే కడిగాను కాబట్టి పొయ్యి కాడ పెద్దగా కడిగే పని లేదు, కొంచెం తుడుచుకుని రావటమే. ఇంకా ఈ పక్కనైతే కొంచెం క్యారెట్ అవి కోసిని కానీ ఏమన్నా పడతా ఉంటాయి కదా అనేసి కొన్ని నీళ్ళు చల్లేసి ఇంకా అది నీళ్లు లాగేది ఉంది కదా దాంతో అయితే లాగేసుకున్నాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇంకా దొండకాయ ఫ్రైలో ఏం చేయలేదు నేను, ఇంకా అదే సరిపోద్దిలే అన్నట్టుగా ఇంకా కేజీ చేశాను కదా, ఇంకా అదే సరిపోద్ది. ఇంకా అయితే అంట్లన్నీ పెట్టేసుకొని ఇక్కడైతే ఒక క్లాత్ తుడుచుకొని వస్తున్నాను. అన్నం మెతుకులు అవన్నీ పెద్దగా పొద్దునే కడిగాను కాబట్టి.
స్కూల్ లేదంటండి వాళ్ళ మా అబ్బాయికి హాఫ్ డేనే, బ్లూ డే అంట ఇవాళ. హాఫ్ డే అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు వెళ్ళలేదని మా అబ్బాయి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు సాయంత్రం ఒక ప్రోగ్రాం ఉందంట, మరి అది కూడా వెళ్తారో వెళ్ళరో తెలీదు. ఫైవ్ థర్టీ గంట పేరెంట్స్ ఎలో లేదంట, పిల్లలే. నహీ ఓ బి బోలు అన్నీ అబద్ధాలు చెప్తాడేమో, లేదంటే మా అబ్బాయి నాకు అర్థం అవ్వదు.
क्या बोलना?
సై బోలా చూడు బోలా.
సైజ్ పేరెంట్స్ ఎలా ఉన్నాయి?
మరి నవ్వుతున్నావు ఎందుకు?
ఊరికే నవ్వు వచ్చింది.
ఏదో ఉంది.
ఏదో ఉంది.
ఇంకా వంట పని అయిపోయినాక స్టార్ట్ అయింది నాకు కడుపులో నొప్పి అండి. ఇంకా మామూలుగా లేదు. ఇంకా అందుకోసం టాబ్లెట్లు అయితే వేసుకున్నాను. బాగా వేడి చేసింది. ఇంకా ఎక్కువ ఎందుకంటే ఎక్కువ మనం నీసే ఎక్కువ తింటాం కాబట్టి చికెన్లు మటన్లు, దానివల్ల వేడి చేసింది బాగా.
ఇంకా అనుకుంటున్నాను తగ్గియాలి చాలా వరకు అని అనుకుంటాను, కానీ అది ఎలా అయితో ఏమో తెలీదు. ఎక్కువ వెజిటబుల్స్ వండాలి అనుకుంటున్నాను. ఇంకా సాయంత్రం టైం అండి. ఇంకా నేను ఇప్పుడు మధ్యాహ్నం టాబ్లెట్లు వేసుకుని రెండున్నరకి పనుకుంటే నాలుగున్నరకి లేచాను. ఇంకా మా అబ్బాయి అయితే
జై జరుగు జరుగు అటు జరుగు జై అటు జరుగు జై. పేరెంట్స్ రారు అని చెప్పాడు, ఇంత ముందు వీడియోలో కూడా ఉంది. మా అబ్బాయి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. జై వాళ్ళ ఇంట్లో అంట బావలి మంచోడు అని చెప్తారంట. ఏమి కాదు, మా అబ్బాయి చాలా మా అబ్బాయి మంచోడు అని అనుకుంటారంట.
కార్క్ బాల్
ఎవరింట్లో ఎవరి పిల్లలు వాళ్ళకే తెలిసిద్దండి. మా అబ్బాయి ఏం మంచోడు కాదు, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు.
ఇంకేంటి
జై జై వచ్చి నాకు చెప్పేదాకా తెలీదు.
అది వాళ్ళు రాసున్నారు పేరెంట్స్ కూడా అని.
పేరెంట్స్ అసలు రాసి లేకపోయినా జైకి ఎలా అర్థమైంది మరి?
పేరెంట్స్
జైకి ఎలా తెలిసింది పేరెంట్స్?
వాళ్ళ అక్కయ్య ఉండదు కదా శరణ్య.
అవుంటే మరి ఇందాక జై వచ్చాడు కదా, ఇంకేం చెప్పాడు?
ఉంటే
చెప్పా కదా నీకు, బాబాయ్ కూడా వస్తున్నాడు అన్నా నీకు.
ఏం చెప్పావురా? వదిలి పెడదానికి అని నేను అనుకున్నా.
సరే పద రెడీ అవ్వు, మనం కూడా వెళ్దాం.
అవును
ఇక్కడ ఏం చేస్తారు?
మామూలుగా పిల్లలకి ప్రైజెస్ ఇస్తారు గెలిచిన వాళ్ళకి, అందరికి కాదు.
అందరికి.
ఇంకా
అంతే.
కాసేపు మీటింగ్ ఏమైనా పెడతారా? ఫీజ్ ఫీజు ఇస్తారు ఏం లేదా?
ఆహా, స్పీచ్ ఇస్తారు, టీచర్స్ ఇస్తారు, మనం కాదు.
అదేలే టీచర్సే. రెడీ అవ్వు వెళ్దాం మనం కూడా, నాన్న వచ్చినాక వెళ్ళు.
ఇంకా పొద్దున్న అంట్లు కూడా తోమలేదండి. ఇంకా అంతే బాగాలేదనేసి అనుకున్నాను కదా. ఇంకా నాలుగున్నరకు అలా లేచి ఇంకా బట్టలు ఏమి మడతేసాను. ఇంకా మా అబ్బాయి ఏమో ఇంకా స్నాక్స్ ఏం చేయలేదనేసి పునుగులు తెచ్చుకుని తిన్నాడు. ఇంకా నేనైతే అంట్లు తోమేసుకొని ఇంకా బట్టలు అయితే మిషన్లో వేయలేదు, తక్కువ ఉన్నాయి అనేసి. యూనిఫామ్ అవసరం కాబట్టి ఇంకా మా అమ్మాయి యూనిఫామ్ ఒకటి ఉతికేస్తున్నాను. మా అబ్బాయి వాళ్ళ స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి తన యూనిఫామ్ అయితే ఉండిద్ది రేపటికి. ఇంకా మా అమ్మాయిది ఒకటే కాబట్టి ఇంకా అది ఒకటి చేత్తో అయితే ఉతికేస్తున్నానండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్.
మా అమ్మాయి రాదంట, ఇంకా మేమే వెళ్తున్నాం, నేను మా అబ్బాయి.
ఇంకా మా అమ్మాయి కూడా రానని చెప్పింది. తను ఇప్పుడే కదా కాలేజీ నుంచి వచ్చింది, నేను రానమ్మా మీరిద్దరు వెళ్ళండి అని చెప్తుంది. ఇంకా
బాగాలేదండి, అయినా కూడా మా అబ్బాయి కోసం వెళ్తున్నా. వాడికి ఏమి ఇంట్రెస్ట్ లేదు, ఇలాంటివి వెళ్తే కదా మనకి ఏమన్నా తెలుస్తూ ఉండిద్ది అని వెళ్తున్నాను నేను కూడా. వాడేందో ఏం చెబుతావమ్మా నువ్వు పిచ్చిదాని అయిపోయావు ఇంట్లో ఉండి ఉండి అంటాడు. మంచిదే కదా నేను చెప్తుంది కదా,
హలో.
మంచి చెప్తున్నానా లేదా? నాకు ఎవరు సపోర్ట్ వద్దు, మా ఆయన సపోర్ట్ ఉంటే చాలు నాకు.
ఇంకైతే నేను మా అబ్బాయి అయితే బయలుదేరామండి. ఇంకా వాడికి వచ్చే ఇంట్రెస్ట్ లేదు, ఇంకా అయినా కూడా నేనే తీసుకెళ్తున్నాను. ఇలాంటి చోటుకి వెళ్తేనే కదా మనకి కూడా తెలిసిద్ది అనేసి.
ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఎవరు రాలేదండి. ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా జై, తనైతే ఇంకా తనైతే వాళ్ళ ఫ్యామిలీతో వస్తానని చెప్పాడండి. ఇప్పుడు ఐదున్నర కాడ నుంచి స్టార్ట్, మేము వచ్చేసరికి ఏడు దాటిందండి. కొన్ని ప్రోగ్రాలు అయిపోయినట్టుంది. ఇక్కడ నేను ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే వేయట్లేదు. ఇంకైతే ఇక్కడ అయితే వాళ్ళ టీచర్స్ అయితే మాట్లాడిని కొన్ని మాటలు అయితే పెట్టేస్తున్నానండి. నాకు బాగా నచ్చినాయి వాళ్ళు మాట్లాడిని. పీస్ అంటారో ఏదో అంటారు, మనకి ఇంగ్లీష్ రాదులే అండి. ఇంకా అదైతే అలా పెట్టేస్తున్నాను, మీరే విని నాకు చెప్పండి. అంటే అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పడం రాదు, అందుకోసం.
ఆశ్రమాన్ని చిన్నారుల కుటీరానికి దత్తత చేసి నిర్వహించటం ఈమె ప్రత్యేకత. ఈమె చిన్నారుల్లో నాట్య కళాభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారు. మగపిల్లల్ని కరసాము. ఈమె పేరు కైవల్య అయితే తమ్ముని పేరు తపస్వి. ఏమా కుటుంబ సభ్యుల సంస్కారం. మన కైవల్య ఆస్ట్రోఫిజిక్స్లో బ్యాచిలర్స్ డిగ్రీలో ప్రవేశాన్ని కోరుకుంటున్నది. ఇరవై ఇరవై తొమ్మిదిలో ఈమె వ్యోమగా.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय।
లాస్ట్కి ఒక అమ్మాయి వచ్చింది కదండి, ఆ అమ్మాయి అయితే మా అమ్మాయి వాళ్ళ కాలేజ్ క్యాంపస్ నుంచి, అంటే నారాయణ క్యాంపస్ నుంచి వచ్చింది అమ్మాయి అయితే. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.